మాది ఉలవపాడు గ్రామము. నా పేరు ఏమిరెడ్డి సురేందర్ రెడ్డి. నేను దేవాదాయ శాఖలో వేణుగోపాల స్వామి గుడిలో వర్క్ చేస్తున్నాను. రెండోది, ఉలవపాడు గ్రామంలో దసరా అప్పుడు పెద్దలందరూ కలిసి ఒకరోజు మనం దుర్గాష్టమి కార్యక్రమం చేసుకుందాం అని సలహా ఇచ్చారు. అదేవిధంగా ఎనభై ఒకటిలో మేము కోనేరు దగ్గర అమ్మవారిని ఒకరోజు పెట్టి పూజా కార్యక్రమం చేసుకుంటున్నాం. ఈ లోపల కొంతమంది మేము కూడా ఉభయాలు ఇస్తామయ్యా, విజయవాడలో చేసినట్టు చేద్దాము అని అడిగారు. అట్లాగే పది రోజులు పది ఉభయాలు చేసుకుంటూ వస్తున్నాం. మేమంతా కనకదుర్గమ్మ దేవస్థానంలో ఏం జరుగుద్ది అదేవిధంగా ఇక్కడ ఉభయాలు పెట్టుకొని అలంకారాలు చేసుకొని చేసుకుంటున్నాం, జరుగుతూ ఉంది. తర్వాత తొంభై తొమ్మిదిలో నాకు చిన్న యాక్సిడెంట్ జరిగింది. జరిగినప్పుడు నేనేం చేశానంటే, మనతో ఇది అంతం కాకూడదు, దేవి నవరాత్రులు అనేది గుడి అనేది కడితే ఎవరైనా చేసుకుంటారు, మనం శాస్త్రం కాదు ఎప్పుడు గుళ్ళకి అని అనుకొని ఈ స్థలము శెట్టిగారి దగ్గర కొనేసి రెండు వేల రెండులో గుడి పూర్తి చేసి అమ్మవారిని స్థాపించాను. ఇక్కడ స్థాపించినాక దివ్యంగా జరుగుతుంది. భక్తులు ఉదయం సాయంత్రం బాగా వస్తున్నారు. రెండోది, ప్రతి శుక్రవారం అభిషేకం చేయిస్తారు, అన్నదానం పెడతారు, ప్రసాదాలు పెడతా ఉంటారు, జరిగిపోతూ ఉంది. దేవీ నవరాత్రులకి పది మంది ఉభయకర్తలు ఉంటారు, ఉభయకర్తలు చేసుకొని పోతూ ఉంటారు. మేము మహానవమి రోజు అమ్మవారి గ్రామోత్సవం చేస్తాము అతి వైభవంగా. అదేవిధంగా ప్రతి సంవత్సరం చేసుకుంటూ వస్తున్నాము. ఈ గుడిని గ్రామంలో చుట్టుపక్కల గ్రామంలో ఇతరులందరి సహకారం తీసుకొని అందరి దగ్గర రూపాయి అర్ధ రూపాయి వసూలు చేసి కష్టపడి నిర్మించాము. చిన్నపిల్లలైన దేవస్థానాన్ని బాగా నిర్మించుకున్నాము. ఈరోజు అభివృద్ధి పదంలో నడుస్తూ ఉంది. ప్రతి దసరాకి వేడుకలు. నెక్స్ట్ కార్తీక మాసం ఉంది. మూడో ఆదివారం రోజు అమ్మవారికి కళ్యాణం చేస్తాం. దుర్గా మల్లేశ్వర స్వామివారి కళ్యాణం అని చేస్తుంటాం. ఈ కళ్యాణానికి రెండు వేల మందికి భోజనాలు ఏర్పాటు చేస్తాం. అందరి సహకారంతో అన్ని క్యాస్టులు మనకి అమ్మవారికి సహాయం చేస్తారు. వాళ్ళు చేస్తారు, ఇక్కడికి వచ్చి ఇస్తారు.
రెండు వేల మందికి బయట స్టేజ్ చేసి అమ్మవారిని అక్కడ పెట్టి భరతనాట్యం కానీ కోలాటం కానీ అలాంటప్పుడు ఆ కళ్యాణం టైంలో పెట్టేసి మేము భోజనాలు ఏర్పాటు చేసి పెడతాము. సాయంత్రం భవానీల చేత ఊరేగింపు చేయిస్తాం. నలభై రోజులు దుర్గామాల వేసిన భవానీలందరూ కూడా ఇక్కడ నలభై రోజులు నిత్యం అన్నదానం చేసుకుంటారు. అందరికీ సహకారంగా ఉండి సాయంత్రం కూడా భజన కార్యక్రమము టిఫిన్ పెట్టుకుంటారు అమ్మ వాళ్ళు. దీనికి మెయిన్గా జయేంద్ర హోటల్ రెడ్డి గారు ఒక ఆయన ఉన్నాడు, శ్రీరాములు రెడ్డి. తర్వాత గునిమిని శ్రీనివాసరెడ్డి భవానీ, సురేష్ భవానీ, వీళ్ళు ముగ్గురు ఆధ్వర్యంలో కళ్యాణి అనే అతను కూడా ఉండి సహకరించుకుంటూ వాళ్ళు నలభై రోజులు ఇక్కడ భవానీలు అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొని భజనలు చేసుకుంటూ హోమగుండాలు పెట్టుకొని చేసుకుంటారు. అన్నీ దివ్యంగా జరుగుతున్నాయి ఈనాటికి కూడా అమ్మవారికి.